సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రేమంటూ ఒకరు, పెళ్లంటూ మరొకరు. ఓ యువతిని ఇద్దరు యువకులు రాబందుల్లా ఓ యువతి వెంట పడ్డారు. తననే ప్రేమించాలని ఒకరు, తననే పెళ్లి చేసుకోవాలని మరొకరు. ఇలా బతికుండగానే ఆ యువతికి నరకం చూపించారు. నన్ను వేధించొద్దు అన్ని బతిమలాడినా కానీ వినిపించుకోకుండా తరచూ ఫోన్ చేస్తూ టార్చర్ చేశారు. తాము చెప్పినట్లు వినకపోతే ఫోటోలను సోషల్ మీడియాలో పెడతామని ఆ యువతిని భయపెట్టారు. ఆ నరకం భరించలేక చివరకు తనకు చావే శరణ్యమనుకుని తన బాధను ఎవరికీ చెప్పుకోలేక మనస్తాపంతో పురుగుల మందు తాగి ఆ యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన నల్గొండ జిల్లాలో తీవ్ర విషాదాన్ని నింపింది. కుక్కడం గ్రామ పరిధిలోని చింతలగూడానికి చెందిన కొత్తరామలింగం రజితల కుమార్తె కొత్త కళ్యాణి చదువు మానేసి ప్రస్తుతం ఇంటి దగ్గర ఉంటుంది. అదే గ్రామానికి చెందిన ఆరూరి శివ, కొమ్మనపోయిన మధు అనే ఇద్దరు యువకులు ప్రేమ పేరుతో యువతిని కొంతకాలంగా వేధిస్తున్నారు. ఎవరికి వారే తమను ప్రేమించకుంటే తన ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో పెడతామని బెదిరించారు. ఈ నెల 6న తిప్పర్తి మండలం సర్వారం గ్రామంలోని వారి బంధువు ఒకరు చనిపోతే కళ్యాణి తల్లిదండ్రులు అంత్యక్రియలకు వెళ్లారు. వారి కుమారుడు కళాశాలకు వెళ్లాడు. ఈ క్రమంలో ఇంట్లో ఒంటరిగా ఉన్న కళ్యాణికి సదరు యువకులు ఫోన్లు చేస్తూ వేధించసాగారు. దీంతో జీవితంపై విరక్తి చెందిన కళ్యాణి పురుగుల మందు తాగి విషయాన్ని తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పింది. అప్పటికే గమనించిన స్థానికులు మిర్యాలగూడ ఆసుపత్రికి మెరుగైన చికిత్సకు నల్గొండలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. 3 రోజులు చికిత్స పొందిన కళ్యాణి మంగళవారం మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మృతురాలి తల్లి రజిత ఫిర్యాదు మేరకు మాడ్గులపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. పోస్టుమార్టం అనంతరం కళ్యాణి మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. కళ్యాణి మృతికి కారణమైన నిందితులను వెంటనే అరెస్టు చేసి న్యాయం చేయాలని కోరుతూ మృతురాలి బంధువులు కుక్కడం దగ్గర అద్దంకి నార్కట్పల్లి రహదారిపై మృతదేహంతో నిరసనకు దిగారు. ఆసుపత్రిలోనే జడ్జితో మృతురాలి మరణ వాంగ్మూలం తీసుకున్నందున నిందితులకు కఠిన శిక్ష పడుతుందని పోలీసులు తెలపడంతో నిరసన విరమించారు. ఇదిలా ఉంటే వేధించిన యువకుల్లో మధు అనే యువకుడు నిద్రామాత్రలు మింగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించారు. కుటుంబ సభ్యులు హాస్పిటల్కు తరలించారు. ప్రస్తుతం అతడి పరిస్థితి నిలకడగా ఉంది. మరో యువకుడిని అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు వెల్లడించారు.
ఒక అన్మ్యారీడ్ ఉమెన్ ఆమెని సూసైడ్ అటెంప్ట్ చేశారు. ఆమె అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఉన్నప్పుడు ఆమె డైయింగ్ డిక్లరేషన్ రికార్డ్ చేయడం జరిగింది మ్యాజిస్ట్రేట్ గారు. ఆ డైయింగ్ డిక్లరేషన్లో ఆమె శివ, మధు వీళ్ళిద్దరు కూడా ఆమెని పెళ్లి చేసుకోమని వేధిస్తున్నారు, దానివల్లే నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా అనేటటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
అది బేస్ చేసుకొని మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. గవర్నమెంట్ హాస్పిటల్ నల్గొండలో పిఎంఈ అది చేసి నిన్న సాయంత్రం వరకు ఆమె క్రిమేషన్స్ అన్ని వాళ్ళ గ్రామంలో జరిగినాయి. దానికి సంబంధించిన నిందితులు ఒకళ్ళు దాంట్లో మధుకర్ అనే అతను ఈమె డైయింగ్ డిక్లరేషన్లో ఆమె అతని పేరు చెప్పిందని తెలిసిన తర్వాత అతను కూడా కొన్ని స్లీపింగ్ పిల్స్ వేసుకొని అతను ఒక సూసైడ్ అటెంప్ట్ చేసిన జరిగింది. బట్ అతను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు ఇప్పుడు. దీంట్లో ఇద్దరు ఎక్యూజుల్లో ప్రస్తుతం ఒక ఎక్యూజులు మా కస్టడీలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.